ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కాకినాడ జిల్లా పర్యటన అనేది ఖరారైంది. అధికారులు దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చాలా త్వరగా చేయడం అయితే జరుగుతుంది. అయితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు డిసెంబర్ రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖున కాకినాడ జిల్లాలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గమైన పిఠాపురం నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, యు కొత్తపల్లి మండలంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయనున్నారు. దాంతో పాటు స్థానికంగా ఉన్న జనసేన పార్టీ నాయకులతో పర్సనల్ మీటింగ్సే కానీ, ఇంకోవైపు ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా కాకినాడ జిల్లా సమీపంగా కొన్ని కీలకమైన భేటీలు అయితే ఉన్నట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ మూడు రోజుల పర్యటనలో పవన్ కళ్యాణ్ గారు చాలా ముఖ్యమైన మీటింగ్స్ కానీ, ముఖ్యంగా శంకుస్థాపనలు, అభివృద్ధి పనులకి ఆయన నాంది పలుకుపోతున్నారు కాబట్టి వాటికి సంబంధించిన ఏర్పాట్లలో ఆల్రెడీ అధికారులు అయితే చాలా స్పీడ్ గా త్వరగా చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ మూడు రోజుల పర్యటన ఏ విధంగా ఉంటుంది, ఎలా జరగబోతుంది అనేది మనం అయితే ఎదురు చూడాలి. మూడు రోజుల పాటు పిఠాపురం, కాకినాడ జిల్లాలో పవన్ కళ్యాణ్ గారి పర్యటనలు అయితే ఖరారయ్యాయి. డిసెంబర్ రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖున పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైన పర్యటనలు అయితే ఉండనున్నట్లు మనకైతే సమాచారం తెలుస్తుంది.